నారాయణఖేడ్ జిల్లా నారాయణఖేడ్ మండలంలో తుర్కపల్లి గ్రామంలో రైతుల సోదరులకు adamaవారి కంపెనీ గురించి గ్రామ ప్రజలకు తెలియజేస్తున్న నారాయణరెడ్డి, మారుతి, మల్లేష్, మోహన్ రెడ్డి, సంగన్న ఫార్పిడో గంట గుళికల గురించి చూపించడం జరిగింది. రైతు పేరులు రామ్రెడ్డి, శివన్న, రాములు, సంగప్ప. ఆదమా ఇండియన్ ప్రైవేట్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో ఆప్లే నరసింహులు, గోపాల్ రెడ్డి.
మేము అదామా కంపెనీ వారి నుంచి వచ్చాము. అదామా కంపెనీలో పర్పిడో గంట గుళికలు, దీన్ని మన వరి నాటు వేసినాక 15 నుంచి 20 రోజుల మధ్యన చల్లుకోవాలి. ఇది పనితనం ఏం చేస్తుందంటే మొగి పురుగు, అలాగే పిలకలు ఒత్తుగా రావడానికి, అలాగే మళ్ళీ ఇందులో జింకు ఉంటుంది కాబట్టి వరి మన నాటు కూడా పచ్చగా వస్తుంది, మన ఏపుగా పెరుగుతుంది. మన భూమిలో ఉన్నట్టు ఎర్ర అనేటువంటిది మన మొగి పురుగు కానీ మంచిగా కంప్లీట్గా పోవడం జరుగుతుంది. ఇవి వేయడం వల్ల మన వరి గింజలు కూడా తాలు గింజలు కాకుండా మంచిగా నీటుగా వస్తుంటాయి.
ఉల్లిపొడి
కావున మన వరిలోని ఉల్లిపోటు కూడా రాదు.
ఉల్లిపొడి.
ఇది ఎకరాకి ఒక బస్తా అల్లుకోవచ్చు. ఇది ప్యాకెట్ వచ్చేసి ఎకరాకి 3 కిలోల బస్తా ఉంటుంది. ఇందులో జింకు కూడా ఉంటుంది. కావున మనకు చల్లుకోవడం వల్ల వరి ఏపుగా పెరుగుతుంది, పంట అధిక లాభం, అధిక దిగుబడి కూడా వస్తుంది. రైతు సోదరులకు ముఖ్య గమనిక ఏంటంటే అదామా వారి పరిపీడ చల్లుకొని మన వరిలో అధిక లాభాలు పొందాలని కోరుచున్నాం.
మేము ఆదామా కంపెనీ నుండి వచ్చాము. ఆదామా వారి పరిపిడో గుళికలు ఇవి. దీన్ని వేయడం వల్ల రైతులకు మోగి పురుగు చావడం జరుగుతుంది, మళ్ళీ పచ్చగా రావడం జరుగుతుంది. ఇది ఏంటంటే పైన మందులో కలిపి చల్లుకుంటే ఇంకా బాగా ఉంటుంది. దీని నుంచి ఉల్లికోడు కూడా రాదు అని ఆశిస్తున్నాం. రైతులు బాగా వాడి మంచిగా చేసుకోవాలని కోరుతున్నాం.